ఛానలుకి స్వాగతం. కుంభరాశి వారికి మార్చి మాసంలో ఎవరు అవునన్నా కాదన్నా వందకి వంద శాతం ఇదే జరుగుతుంది. అయితే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతున్నాయో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. కుంభరాశి అనేది రాశి చక్రంలోని పదకొండవది. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగవ పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడవ పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారికి మార్చి మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలు కనుక చూసినట్లయితే మీకు ఈ యొక్క మాసం అనేది మధ్యస్థమైన ఫలితాలను ఇచ్చే మాసంగా పరిగణించబడుతుంది. కెరియర్ పరంగా మాత్రం మంచి సమయమనే చెప్పుకోవాలి. ప్రమోషన్ లేదా ఆర్థికపరమైన పెంపు లేదా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా మీకు లభిస్తాయి. అదే సమయంలో మీ పని భారం మరియు బాధ్యతలు కూడా పెరుగుతాయి. ఈ నెల ద్వితీయార్థంలో మీరు సహనాన్ని కోల్పోకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే పని భారం వల్ల మీ పై అధికారులతో లేదా సహోద్యోగులతో వాగ్వాదం జరిగే సూచన అయితే కనిపిస్తుంది. పనులు పూర్తి చేయటం కోసం ఓవర్ టైం పనిచేయాల్సి రావచ్చు. ఆరోగ్యపరంగా కూడా మీకు మధ్యస్థమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒత్తిడి, తలనొప్పి, కంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. సరైన విశ్రాంతి తీసుకోవటం వల్ల ఈ సమస్యలను మీరు అధిగమించగలుగుతారు. ద్వితీయార్థంలో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా కూడా సామాన్యమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రథమార్థంలో డబ్బు ఎక్కువగా ఖర్చవుతుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో అలాగే కుటుంబ అవసరాల కోసం ఎక్కువగా డబ్బును ఖర్చు చేస్తారు. ఈ నెలలో పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ఈ నెలలో వాహనం లేదా ఏదైనా స్థిరాస్తి కొనుగోలు చేయాలి అనుకునేవారు వారి ఆలోచనను వాయిదా వేసుకోవటమే మంచిది. కుటుంబ పరంగా సామాన్యంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో గొడవలు ఏర్పడటం లేదా మానసిక ప్రశాంతత కోల్పోవటం జరుగుతుంది. సహనాన్ని కోల్పోకండి. వీలైనంత వరకు ఓపికగా ఉండటానికి ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రథమార్థంలో వ్యాపారం తక్కువ అవుతుంది. అంతేకాకుండా ఖర్చులు కూడా పెరుగుతాయి. డబ్బు అప్పు చేయటం లేదా ఆర్థిక సహాయం కోసం ప్రయత్నించటం చేస్తారు. కానీ ద్వితీయార్థంలో వ్యాపార వృద్ధి అనేది ఉంటుంది. అదే సమయంలో చాలా ఖర్చు లేదా అనవసరమైన పెట్టుబడులను కూడా చూస్తారు. విద్యార్థులకు సగటు సమయమనే చెప్పుకోవాలి. ఆశించిన ఫలితాలను సాధించటం కోసం ఎక్కువగా కష్టపడి పనిచేయాల్సి రావచ్చు. మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ద్వితీయార్థంలో చదువుపై ఆసక్తి తగ్గటం వల్ల పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. పోటీ పరీక్షలు రాసేవారు ఎవరైతే ఉన్నారో మీకు ఊహించని విధంగా కుటుంబ సభ్యుల నుండి, ఉపాధ్యాయుల నుండి కూడా మద్దతు అనేది లభిస్తుంది. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్లటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారికి చక్కటి ఫలితమైతే లభిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీ యొక్క సన్నిహితులు అలాగే స్నేహితులతో కూడా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే కుంభరాశి వారికి మార్చి మాసంలో చూసినట్లయితే కనుక ఎవరైతే ఈ సమయంలో వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి చక్కటి ఫలితం లభిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి మీ యొక్క ప్రేమ భాగస్వామితో కొంత విభేదకరమైన వాతావరణం కనిపిస్తుంది. అనవసర వాదనలకి తావివ్వకుండా జాగ్రత్త పడాలి. ఈ సమయంలో మీ మధ్య ఉన్నటువంటి వాగ్వాదం కారణంగా మీరు మానసికంగా కొంత స్ట్రెస్ కి లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా మార్చి మాసంలో కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలు ఉంటే మరికొన్ని అంశాల్లో ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, దాన ధర్మాలు చేయాలి. ఎందుకంటే దాన ధర్మాలు చేయటం వల్ల విశేషమైన పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. మీరు కోల్పోయినటువంటి మానసిక ప్రశాంతత కూడా మీకు కలుగుతుంది. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల ఆ పుణ్య ఫలితం మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. గోమాత సంరక్షణ కోసం మీ శక్తి అనుసారం మీరు డబ్బును ఇవ్వండి. అలాగే మీరు పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఈ విధంగా చేస్తే ఇంకా మంచి ఫలితాలు పొందుకుంటారు. అలాగే శివకేశవులిద్దరినీ కూడా ఆరాధించండి, ఇంకా మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మార్చి మాసంలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. ఎటువంటి శుభ అశుభ ఫలితాలు వారికి కనిపిస్తాయి. అలాగే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి వారు చేయవలసినటువంటి పనులు ఏంటో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.